హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ప్యూర్ క్రేప్స్ అండ్ జార్జెట్స్లో వర్క్ sarees వచ్చాయండి, అవి చూద్దాం. ఫస్ట్ saree వచ్చేసి లైట్ క్రీమ్ కలర్ saree అండి. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్తో కట్ వర్క్లో వచ్చింది, స్కాలప్ బార్డర్ లాగా. ఇది రేకు మిర్రరు, స్టోన్ మిర్రర్ కాదు. కంప్లీట్గా మనకు ఇలా బార్డరు పళ్ళు వరకు మొత్తం ఇలాగా వస్తుంది. saree అంతా ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. దాని మీద మనకి చిన్నగా ఇలా కాంతా వర్క్ లాగా వర్క్ వచ్చింది. saree అంతా వచ్చింది వర్క్ అనేది. ఫ్లోరల్ ప్రింట్ కూడా మల్టీ కలర్తో ఉంది, చాలా బాగుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది saree, pure material, crepe material. కింది వైపు కూడా బార్డర్ ఇలాగే ఉంటుంది. ఇలా కట్ వర్క్ వచ్చేసి మనకి మిర్రర్ వర్క్తో బార్డర్ వస్తుంది. పళ్ళు ఏముండదండి శారీకి, కంటిన్యూషను మొత్తము ఇలా మిర్రర్ వర్క్ తోటి కంటిన్యూ అవుతుంది saree అంతా కూడా. ఎండింగ్లో కూడా మనకు కొంచెం ప్లెయిన్ వచ్చేసి అక్కడ కూడా మనకు బార్డర్ వచ్చేస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇలా ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీనికి కూడా ఒకవైపు కట్ వర్క్తో ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ saree ప్రైస్ వచ్చేసి 7800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, రాణి పింక్ కలరు. దీనికి కూడా saree అంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, చిన్నగా వర్క్ వచ్చింది, కాంతా వర్క్ లాగా మనకు జరీతో వచ్చింది వర్క్. బార్డర్ ఇలా మిర్రర్ వర్క్ తోటి కట్ వర్క్ లాగా మనకు బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా సేమ్ మనకు కంటిన్యూషన్ శారీనే ఉంటుంది, పళ్ళు డిఫరెంట్గా ఏమి ఉండదు. బ్లౌజు ఇలా ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది blouse, one side mirror work వచ్చేసి.
ఈ saree ప్రైస్ 7800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, మంచి గ్రీన్ కలర్ అండి. పేస్టల్ కలర్లోనే ఒకలాంటి గ్రీన్ ఇది. దీనికి కూడా saree అంతా ఇలా ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. బార్డరు మిర్రర్ వర్క్తో cut work border two sides. పళ్ళు సేమ్ కంటిన్యూషన్. బ్లౌజ్ ఇలా ఫ్లోరల్ ప్రింట్తో చిన్న ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. వీటికి ఈ బ్లౌజే వేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్గా డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చు. ఈ saree ప్రైస్ 7800 రూపీస్ అండి. ఈ saree వచ్చేసి లైట్ సీ బ్లూ షేడ్లో ఉందండి. ఇది ప్లెయిన్ క్రేప్ saree. ఇది లైట్ వెయిట్ ఉంది saree అంతా కూడా. దీనికి ఇలా చిన్నగా కర్దానాతోని మనకి బార్డర్ ఇచ్చారు. అంచు అనేది చిన్నగా దాంట్లోనే వచ్చింది. మధ్యలో అంతా ఇలా బూటీస్ వస్తాయి. ఇలా చుట్టూ కర్దానాతో వర్క్ వచ్చేసి మధ్యలో చమ్కీ అండ్ స్టోన్ తోటి డిజైన్ వచ్చింది. ఒక ఫ్లవర్ బంచ్ లాగా మనకి డిజైన్ వచ్చింది. కింద లీవ్స్ కూడా మనకి కర్దానాతోనే ఇచ్చారు. మధ్యలో కొన్ని వైట్ పర్ల్స్ ఇలా డిజైన్ వచ్చింది. saree అంతా ఇలా ఉంటాయి, ఫ్లవర్స్ అక్కడక్కడ డిజైన్ వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు సిల్వర్తో వచ్చింది మనకి, ఆ కర్దానాస్తో బార్డర్ వచ్చింది. వీటికి పళ్ళు అని సెపరేట్గా ఏముండదండి, కంటిన్యూషన్ ఫ్లోరల్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు వరకు ఇలాగే ఉంటుంది. saree అంతా ప్లెయిన్ వచ్చేసి అక్కడక్కడ బుటీస్, బార్డరు చిన్న కర్దానతో బార్డరు. ఈ శారీకి blouse dark grey colour blouse వచ్చింది. దీంట్లో ఫ్లోరల్ ప్రింట్తో మన కలంకారీ ప్రింట్తో వచ్చింది బ్లౌజు. క్రేప్ మెటీరియల్ ఇది, నార్మల్ ఇట్లా ప్లెయిన్ కాటన్ కాదు, క్రేప్ మెటీరియల్. దీనికి కూడా వర్క్ వచ్చింది. మధ్యలో మనకు నెక్ దగ్గర వర్క్ అనేది ఇలా మనకు షో చేశారు ఇక్కడ. ఇది నెక్ పార్ట్ అని ఇట్లా మధ్యలో బ్యాక్ వర్క్ ఇలా వచ్చేసింది. ఈ saree ప్రైస్ 5800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు, లైట్ పీచ్ కలరు. దీనికి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. ఫ్లవర్స్ బుటీస్ అంతా సేమ్ ఉంటుంది ఇంతకుముందు saree లాగానే. కర్దానాతో వర్క్ వచ్చేసి దీనికి పర్ల్స్ అనేది saree కలర్ పర్ల్సే పెట్టారు ఇక్కడ బుటీలో. గ్రీన్ కలర్ చమ్కీ వర్క్ వచ్చింది, స్టోన్స్ వచ్చాయి. మిగతాదంతా యాంటిక్లో మనకి కర్దానా వర్క్ వచ్చింది. ఇది బుటీస్, బార్డర్ అంతా కూడా సేమ్ ఉంటుంది. బ్లౌజ్ ఇది గ్రే కలర్ బ్లౌజు కలంకారీ ప్రింట్తో వచ్చింది. దీనికి కూడా వర్క్ వచ్చింది బ్లౌజ్కి మొత్తం. ఈ saree ప్రైస్ 5800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకో కలరు, క్రీమ్ కలర్ వచ్చింది. దీనికి కూడా సేమ్ బూటీ వచ్చింది. కాకపోతే పర్ల్స్ ఇక్కడ వచ్చేసి saree కలర్ ఇచ్చారు, సెల్ఫ్ ఇచ్చారు. కొన్ని మారే అంతే బూటీస్లో కలర్స్ అనేవి. ఈ శారీకి బ్లౌజు కొంచెం డిఫరెంట్గా వచ్చింది. saree కలర్ బ్లౌజే, దీని మీద పెద్ద ప్రింట్ వచ్చింది, ఆల్ ఓవర్ ప్రింట్ పెద్దగా వచ్చింది. పింక్ కలర్ వీటితో వచ్చింది. దీనికి కూడా వర్క్ వచ్చింది బ్లౌజ్లో.
మధ్య మధ్యలో డిజైన్ మన బ్యాక్ నెక్ దగ్గర హ్యాండ్స్ దగ్గర వర్క్ ఇచ్చారు. ఈ saree ప్రైస్ 5800 రూపీస్ అండి. వర్క్ శారీస్లో ఇంకొక ప్యాటర్న్ ఇది, ముంగా క్రేప్ sarees ఇవి. దీనికి ఒకవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి వర్క్తో. దీంట్లో మధ్యలో ఏంటంటే మనకు బ్లౌజ్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ స్టోన్స్తో వర్క్ అనేది వస్తుంది. చుట్టూ ఇలా జర్దోసి వర్క్ వచ్చి మధ్యలో ఇలా స్టోన్ వర్క్ వస్తుంది. ఇవన్నీ కూడా saree నిండా ఉంటాయి ఇవి బుటీస్. పళ్ళు దగ్గర కొంచెం ఎక్కువ, లోపలికి వెళ్ళినాక కొంచెం డిస్టెన్స్ అనేది పెరుగుతుంది. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది, ఇలా జరీ బార్డర్ వచ్చింది యాంటిక్ జరీతో. పళ్ళు అనేది ఈ శారీకి డిఫరెంట్గా ఉంటుంది. ఇలా లైన్స్ వస్తాయి, లైన్స్ మీద వర్క్ వస్తుంది మళ్ళీ మనకి చూడండి, stone work plus zardozi work వచ్చింది. ఈ శారీకి బ్లౌజు డిఫరెంట్గా వస్తుందండి. ఇది blouse dark purple colour blouse వచ్చింది. ఇలా హ్యాండ్స్కి ఇలా బుటీస్ వచ్చాయి, రౌండ్ బుటీస్. టూ సైడ్స్ ఇలా మనకి టూ హ్యాండ్స్కి సరిపడిన బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు. టూ సైడ్స్ ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది, ఒకవైపు చిన్న బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 5800 రూపీస్ అండి. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి సేమ్ ప్యాటర్న్లో, అవి కూడా చూపిస్తాను. డార్క్ బ్రింజాల్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి saree. సేమ్ బార్డరు, మధ్యలో అంతా బుటీస్, కింది వైపు కూడా సేమ్ బార్డరు, బుటీస్ మధ్యలో ఇలా స్టోన్ మారింది చూడండి ఇక్కడ. ఈ శారీకి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఎల్లో కలర్ స్టోన్ యూజ్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఎల్లో కలర్ బ్లౌజ్. ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది, ఒకవైపు చిన్న బార్డర్ వచ్చి వర్క్ వచ్చింది. ఈ saree ప్రైస్ 5800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు మెహందీ గ్రీన్, దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇక్కడ బుటీస్లో అనేది మనకు లైట్ ఎల్లో కలర్ తీసుకున్నారు. ఇక్కడ సేమ్ వర్క్ ఉంటుంది మొత్తము, మధ్యలో కలర్ మాత్రం మారుతుంది, మనకు బ్లౌజ్ కలర్ వస్తుంది ఇక్కడ. కింది వైపు కూడా పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు సేమ్ లైన్స్లో వర్క్ వస్తుంది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ బ్లౌజు, ఒకవైపు ఇలా చిన్న బార్డర్ వస్తుంది వర్క్ వచ్చి, కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. ఈ saree ప్రైస్ 5800 రూపీస్ అండి. రెడ్డిష్ పింక్ కలర్ ఇది. దీనికి పైవైపు కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, మధ్యలో వర్క్ అంతా సేమ్ ఉంది. ఈ వర్క్ మధ్యలో మనకి డార్క్ పర్పుల్ కలర్ తీసుకున్నారు ఇక్కడ, ఎందుకంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇది వచ్చింది దీనికి. కింది వైపు బార్డరు ఈ శారీకి కొంచెం పెద్దగా వచ్చింది, బార్డర్ కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా డార్క్ పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఒక సైడ్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది, ఇంకొక వైపు చిన్న బార్డర్ వచ్చేసి బుటీస్ వచ్చాయి. ఈ saree ప్రైస్ 5800 రూపీస్ అండి. ఇవండి వర్క్ శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన saree స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, pillar number A1629 అండి. రోడ్కి నియర్ బై ఉంటుంది. మెట్రో స్టేషన్ నుంచి కూడా వాకబుల్ డిస్టెన్స్. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు ఉంటాము. లేదంటే వీడియో కాల్లో కూడా చూసి పర్చేజ్ చేయొచ్చు. ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.